సంతానం లేని వారికి, ఆరోగ్యమైన మంచి శిశువు కోరుకునే వారికి అనుగ్రహాన్ని ప్రసాదించే దేవాలయంగా ప్రసిద్ధి చెందింది గర్భరక్షాంబిక ఆలయం. ఇక్కడ అమ్మవారు స్త్రీలలో గర్భ సంబంధిత లోపాలను తొలగించి సంతాన ప్రాప్తిని కటాక్షిస్తుంది. తమిళనాడు రాష్ట్రంలోని తంజావూరు జిల్లాలో పాపనాశనం తాలూకాలో ఈ గర్భరక్షాంబిక దేవాలయం ఉంది. ఈ ఆలయంలో అమ్మవారు సుమారు ఏడు అడుగుల ఎత్తులో ఉండి కంచిపట్టు చీర ధరించి సర్వాలంకార భూషితై మెరిసిపోతూ ఉంటుంది. ఇక్కడికి వచ్చే భక్తులు ఎంతో భక్తితో సంతాన ప్రాప్తికి అమ్మను నమ్మి వస్తారు. ఎవరైనా తెలిసి కానీ తెలియక కానీ ఈ క్షేత్రంలో అమ్మను దర్శిస్తే వారికి కూడా తప్పక అమ్మ అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఇక్కడ కొలువైన ముల్లైవనాథర్గా ఉన్న మల్లికార్జునుడు స్వయంభూగా వెలసిన స్వామి. శంకరుడు స్వయంభూగా వెలసిన అరవై నాలుగు క్షేత్రాలలో ఇది ఒకటి. ఇక్కడ శివలింగం పుట్టమన్నుతో చేసినది. అందువల్ల ఇక్కడ స్వామికి జలంతో అభిషేకం చేయరు, కేవలం మల్లె నూనెతో అభిషేకం చేస్తారు. ఈ ఆలయంలో మరొక ప్రత్యేకత ఉంది. ప్రతి ఏటా తమిళ పాల్గొన మాసంలో పౌర్ణమి నాడు శివలింగం మీద చంద్రకిరణాలు నేరుగా పడతాయి. ఈ క్షేత్ర విశిష్టతను పరిశీలిస్తే పూర్వం ఇక్కడ నిద్రువ అనే ఒక మహర్షి ఆయన ధర్మపత్ని వేదికతో కలిసి ఒక ఆశ్రమంలో ఉండేవారు. వాళ్ళు ఎప్పుడూ శివుణ్ణి పూజిస్తూ కాలం గడిపేవారు. అయితే వారికి ఉన్న ఒకే ఒక్క సమస్య సంతానం కలగకపోవడం. సంతానం కోసం వీరిద్దరూ పార్వతీ పరమేశ్వరులను విశేషంగా ఆరాధించేవారు. కొద్ది రోజులకు వేదిక గర్భం దాల్చింది. ఒకరోజు నిద్రువ మహర్షి వరుణ్ణి కలుసుకోవడానికి బయటికి వెళ్తారు. అప్పుడు వేదికకు మూడవ నెల. ఆ సమయంలో ఊర్ధ్వపాదుడు అనే మహర్షి ఆశ్రమానికి వచ్చారు. అప్పటికి ఇంటి పనితో అలిసిపోయి విశ్రాంతి తీసుకుంటున్న వేదిక ఆయన వచ్చిన సంగతి గమనించక అతిథి మర్యాదలు చేయలేదు. దాంతో ఆగ్రహించిన ఊర్ధ్వపాదుడు ఆమె గర్భిణి అని తెలియక శపిస్తాడు. ఆ శాపంతో ఆమె ఒక వింత వ్యాధితో బాధపడటం మొదలవుతుంది. తత్ఫలితంగా ఆమె శరీరంలోని భాగాలే కాకుండా గర్భంలో ఉన్న శిశువు కూడా తినవేయడం మొదలవుతుంది. వెంటనే ఆమె ఎంతో ఆర్తితో బాధపడుతూ సర్వమంగళ స్వరూపి అయిన ఆ పార్వతీమాతను ప్రార్థిస్తుంది. అమ్మవారు వెంటనే ప్రత్యక్షమయ్యి ఆ గర్భస్థ పిండమును ఒక పవిత్ర కుండలో ఉంచి రక్షిస్తుంది. ఈ విధంగా రక్షింపబడిన శిశువు ఆ కుండలో పెరిగి అందమైన పిల్లవాడుగా జన్మిస్తాడు. అతనికి నైధ్రువన్ అని పేరు పెడతారు. అప్పుడు జన్మించిన ఆ శిశువుకు కామధేనువు పాలిచ్చి ఆకలి తీర్చుతుంది. ఈలోగా ఆశ్రమం చేరుకున్న నిద్రువ మహర్షి విషయం తెలుసుకుని ఎంతో సంతోషించి శివపార్వతులను ఇక్కడే ఉండి రాబోయే తరాలలో కూడా మిమ్మల్ని ఆశ్రయించే వారికి గర్భరక్ష కలుగు చేయమని ప్రార్థిస్తారు. మహర్షి చేసిన ప్రార్థనకు సంతసించిన అమ్మవారు అయ్యవారు ఈ క్షేత్రంలోనే గర్భరక్షాంబిక మల్లైవనాథర్గా కొలువై ఉన్నారు.